ఇక పూజ అయితే అయింది కానీ ఇక వంట పని ఉన్నది. ఏ 10, 12 అవుతుందో, 1 గంట అవుతుందో, 2 అవుతుందో కానీ ఈ పిల్లలు ఈ పిన్నులు మర్చిపోయిండ్రు. ఏ అమ్మ, నా చూస్తేనో బేబీ కటింగ్, బేబీ కటింగ్ గొరిగే ఉన్నట్టున్నది. పెట్టుకుంటే మంచిగా ఉంటుందా? ఏ శృంగారం ఉంటుంది మంచిగానే. ఏ మంచిగానే పెట్టుకుంటా కానీ పిల్లగాళ్ళు మర్చిపోయిండ్రు, మంచిగానే మర్చిపోయిండ్రు అమ్మ. ఈ ఉట్టిగా పోనిచ్చేదాన్ని నేను? ఆ? ఇక నేరి బేబీ కటింగ్ కొని ఉన్నది, ఉత్తా కొనిస్తాను. ఏ పెడతా, పెట్టి చూస్తా, భయం ఉన్నది. ఏమో చిన్న చిన్న పోరగాళ్ళే పెట్టుకుంటారు. నన్ను అంటాడేవాడు? నాకు రా బెదరా నాకు. నన్ను అంటోడే లేడు. పిరికలు పిరికలు మీసాలు ఉన్నంటే నేను భయపడలేదు. అడిగితే చెప్తా, ఉన్నాయి నేను పెట్టుకున్నాను చెప్తా, భయం ఉన్నది. నన్ను అంటాడేవాడు? మంచిగానే మర్చిపోయారు. మంచిగా ఉన్నానా? సూపర్, సూపర్. పేపర్కి ఇవ్వచ్చు. ఇక బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకుంటే ఇంకెంత అందంగా ఉంటాను. ఓసి, నా అందం పాడైపోను. బొట్టు పెట్టుకొని వచ్చినా మళ్ళా బొట్టు మీద బొట్టు పట్టుకొని వచ్చింది ఏంది? ఏహే, పెట్టుకొని చూస్తా. కాసే కలర్ తక్కువ ఉంది కదా, తెల్లగా అయింది. కాస్త ఎర్రగా పుల్లగా మంచిగా ఉంటేనే అందం, అందం కొట్టాలి. ఇప్పుడు మంచిగా ఉన్నది. నా అందం చూడు బావయ్యో, సిరిసిల్ల గుట్ట.
రావట్లేదే.
ఇప్పుడు మంచిగా ఉన్నది. ఈ అమ్మ. ఆంటీ పెట్టుకొని వచ్చిన దబ్బునే రాలింది. ఇప్పుడు అందం మంచిగా ఉన్నది. అందమా, అందమా, అందమంటే నీదేనమ్మా. ముద్దుగున్నానా? సూపర్గా. పేపర్కి ఇయ్యొచ్చా? ఛాలెంజ్. Lucky shorts. ఏం అందం రా నాయన. కాదు గాని నా అందం గింత మంచిగా చెక్కి వేసిండు. ఆ? మరి నా మీద, అవ్వ, నా మీద పావురంగా చెక్కిండా, లేకపోతే నా మీద కోపంగా చెక్కిండా, లేకపోతే మరి ఇంత అందం చెక్కిండు, అవతల పడేసిండు, కింద పడేసిండు. ఆ? అవ్వ, ఇంత అందమా? ఈ అమ్మ, బయటికి వెళ్దామంటే భయం అవుతాంది. కొట్టుకాడికి పోదామంటేనే భయం అవుతాంది. నిజం, నాతోడు పరుసు పరుసు పోరగాండ్లు, నన్ను చూసి పక్కన పక్కన నవ్వుతారు. ఈడలే ఈడలు ఇక. ఇక నాకు మంచి అనిపించలేదు ఇక. సరే, మరి ఇక నాకొక్కదానికే ఇచ్చిండు. మా చెల్లె ఉండే, ఆ రాసుకో ఇంత ఇస్తే ఇస్తే అయింది. ఈ సులోచన ఉండే, ఆ సులోచనకి ఎంత ఇస్తే అయింది. కర్రె మొట్టున్నట్టున్నారు. నాకొక్కదానికే ఇయ్యాలనా? ఆయన ముల్లి ఏం పోయింది? మా చెల్లెకో ఇంత, మా అక్కకో ఇంత ఇస్తే అంతా నాకే ఇయ్యాలనా? ఏమనుకున్నాడో మరి, దేనికి చెక్కిండో ఏం కథో మరి ఇంత అందంగా.
హలో. బావ, మా అక్క కాడికి పోతానా? ఏ చాలా రోజులే పోక మరి. అసలే ఒకటే పన్ను ఉండే మరి, అది ఏమంటావు ఏం మరి, చాలా రోజులే పోక. ఏ లేదు, ఎమ్మటే వస్తా బావ. ఏ నీ మీద ఒట్టు. ఛీ, ఈ ఫోన్లో కూడా సరసం ఆడతావు. పోగానే మరి ఆ అక్క మరి ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుతుందేమో మరి. నేను ఎడవాలిగా, ఓ అక్క, ఓ అక్క, ఓ అక్క అని. సరే, సరే బావ. వాళ్ళు అసలు ఆ కర్రె ముఖం మళ్ళీ బాధపడుతుంది పోకపోతే. మళ్ళీ అక్క అంటే నాకు చాలా ప్రేమ. సర్లే బావ, ఉంటాను. ఓ అక్క, ఓ బంగారు తుమ్మబొట్టు, బాగున్నావానే?
ఇన్ని రోజులు ఎక్కడ పోయినవే?
ఓ అక్క.
కంటికి ఆగపడకుండా పోయినవే.
ఏంటి?
కూర్చో.
ఏమంటావు?
చెల్లె కూర్చో అన్నా.
మరి ఇందాకేమంటివి అని ప్రేమగా?
ఏమంటే, ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు చెల్లె, కూర్చో అన్నా.
ఎటు పోయేది ఉంది, రానిస్తాడా ఆయన?
రానియకుంటే ఓ గుంజ గట్టేసిండా ఏంటి నిన్ను?
నన్ను కట్టేస్తారా?
మా అక్కను చూసొస్తానంటే ఎట్టాటోడైనా దొరుకుతాడు.
నన్ను కట్టేసే మగోడేనా?
మరి ఇంకేంది, అంత ధైర్యం ఉన్నాక ఇంకేందే?
యా, వాడు తాగుబోతాడా మరి, వాడు రానిస్తాడు నన్ను. ఏం చేస్తాం అక్క మరి నన్ను?
వాడు కావాలా? వాడు తాగి పండుకోగానే, మంచాల పండుకోగానే సబ్జెక్ట్ మా అక్కను చూసేస్తా సానా రోజులని ఈ బస్సుకు రావచ్చు, ఆ బస్సుకు పోవచ్చు మాత్రం వాడిని కావాలా అని వాడు పండుకోగా చూసి వచ్చేదానికి.
అట్లా కాలే కానీ అక్క, నేను రాలేదని రంది పెట్టుకున్నావా అక్క?
ఏమో అన్ని జరగాని.
ఏడ్దామంటే కళ్ళ నీరు సుక్కొత్తలేదు.
ఏమో అయితే గాని ముఖాన బొట్టేదే?
బొట్ట?
ఆ.
బొట్టు ఉండే అక్క.
ఏడుంది బొట్టు?
ఏ ఎండ ఎట్లా కొడుతుంది? ఎండ మాయదారి ఎండ.
పూజ చేయలేదా ఇయ్యాల నువ్వు?
పూజ కాదు.
ఆ.
ఆ ఎండ ఎట్లా కొడుతుంది? అందుకే ఎండ వచ్చి పోయినట్టుంది చెమట గారి.
అసలు చేసినావు ఇయ్యాల మొత్తానికి మాత్రం?
పూజనా?
ఆ.
ఏం పూజనో ఏం పూజ, అది ఆయన పూజ సరిపోతుంది, నీ మరిది పూజ. ఇంకేం పూజ ఉన్నది నాకు?
ఏ పూజ ఉన్నా ఈ పూజ మర్చిపోతారే?
ఏహే, ఏ పూజలు ఏమో పక్క పెట్టు కానీ అది అప్పుడు నేను చేయలేదు. నీకు నువ్వు పెళ్లి చేసి నాకు పెళ్లి చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఈ పెళ్లి చేసా? 2-3 ఏళ్ళు అవుతాంది.
2-3 ఏళ్ళు అవుతుంది కదా.
ఆ.
అంతకుముందు 5-6 వారాలు చేతిని.
ఆ.
ఏంటిది పూజలు?
ఆ.
ఆ 5 వారాలు అటే బాయే, ఈ 3 ఏళ్ళు ఇటే బాయే.
ఆ. ఆ.
ఇంకా ఏం పూజలు చేస్తా?
అయితే
చేసి ఎంత చేసినా ఏం ఫలితం?
ఆ.
ఏడు కనపడా రాడా, ఎటు పోయిండో ఎటు పోయిండో భగవంతునికి ఎరక. ఈ భగవంతుని పక్కన పెట్టిల్లు నాకు.
ఆ భగవంతుడు అవపడతాడు నీకు.
ఆ భగవంతుడు అవపడతాడు. పొద్దులైతే ఆ ముఖమేనే, ఇటు వద్దామంటే నీ అంటే కర్ర ముఖమే మళ్ళీ అంటే ఈ నీ అందమైన ముఖమేనే. ఇక ఇటు నీ ముఖం అందంగా అవపడతానే, అటు ఆయన ముఖం అందంగా అవపడుతుంది.
ఆ.
ఇక ఆ దేవుడు అసలు అవపడతాడు నాకు. కానీ ఇన్ని పూజలు చేసినా కనపడా, రాడాయే, కనకరించాడా.
ఆ. ఆ.
అవుపడితే మరి ఆయన నేను సోపతి సోపతి ఉందాం కదా, అట్లా కనపడతాడా?
ఆ. ఆ.
ఏం చేస్తాం, పూజలు వద్దు ఏమొద్దు నాకు. ఇప్పుడు నువ్వు నేను మంచుకుంటున్నాను కాబట్టి నేను నీతో మాట్లాడతాను, నువ్వు నాతో మాట్లాడతానా, నేను నీ ఇంటికి వస్తాను, నువ్వు నా ఇంటికి వస్తాను.
ఆ. ఆ.
ఆ? మంచిగా మందలించుకుంటాను.
ఆ.
ఇక రాదేవుడా రాదేవుడా అని మొక్కితే ఆయన రాడే. అందుకే ఆయనతో దోస్త్ కటింగ్ చేసిన. ఇక నాకు పూజలు వద్దు ఏమొద్దు నాకు ఇక.
అదే ఆ దేవుడు అవపడతలేడని నేను పూజలు బంద్ చేసినావు.
ఏ బంద్ చేసిన ఇక.
ఇగో, నువ్వు పూజలు బంద్ చేసావు, నీకేం పుట్టిందే? ఆ? అన్నం తక్కువదానా? అన్నం తక్కువ సంతకాలు పోయినట్టు చేసినావా? ఆ? బుద్ధి ఎక్కువదానా? నేను బంద్ చేసిన, పూజలు బంద్ చేసిన అంటావు. బుద్ధి ఉందా నీకేమన్నా? జ్ఞానం ఉందా? మనిషేనా నువ్వు అసలు? ఏం పుట్టుక పుట్టావు?
మనిషి లెక్క అవపడతాడు అక్క నేను.
ఎట్లా పడతావు? ఎంతమంది మర్చిపోయిన భగవంతుని మర్చిపోతారే? ఆ? బడుముండా బద్మాషుండా, బుద్ధి ఉండాలి.
ఏమని మర్చిపోయినాక.
ఏ మనిషివో ఏమో ఏం కథో.
నాకున్నాడుగా ఆ కర్ర మామోడు, ఆడే నా దేవుడు.
ఆ కరిమకు పోడే నీ దేవుడా?
ఆడే నాకు దేవుడు.
ఓ సిగ్గు తప్పిందానా, నీకు బుద్ధి లేదేమే?
లేదు, నాకు బుద్ధి లేదు.
బుద్ధి లేకనే బతనట్టుంది, శరం తప్పిందా చెడిపోయిందానా. ఉండాలే కచ్చ ఇజ్జతి. ఆడి పుట్టుక పుట్టినప్పుడు ఏం పుట్టుక పుట్టినావా నువ్వు? ఆ? బటుముండా, బదనాముండా, లేకముండా, బుట్టలుముండా, ఆ? పాడు పుట్టిందా? 12 ఇద్దరు పడుతుంది, మళ్ళీ అక్క అనుకుంటూ వస్తుంది.
అక్క.
ఆ, అక్క కుక్క అనుకుంటూ వస్తుంది. ఎంతో టెంపర్గా పావురం ఉన్నట్టు, అక్క మీద పావురం ఉన్నట్టు, ఏమో కట్ట కట్ట తెచ్చినట్టు దర్వాన. అందుకనే ఆ భగవంతుడు నీకు ఆ మొగని చేసి.
అక్క అట అక్క ఎర్రక్క పట్టుకొని.
ఓ శరం తప్పిందా ఇటు చూడే.
పిలిస్తే శరం తప్పిందని అంటాంటివి.
అసలు బుద్ధి ఉండాలి, జ్ఞానం ఉండాలి. మనిషి పుట్టుక పుట్టినప్పుడు ఆలోచన ఉండాలి. తెలుసా నీకు? భగవంతుణ్ణి బతిలాడుకోవాలి, దండం పెట్టుకోవాలి. తండ్రి, నీ కాలు మొక్కుతా, నా కర్మ గిట్టయింది, నాకు మంచిగా చూడు తండ్రి, నన్ను కరుణించు తండ్రి అని దండం పెట్టుకోవాలి. ఆ? దండం దాసనం పెడితే ఆ తండ్రికి మేలుకుంటాడు, నీకేదన్నా సాయం చేస్తాడు. ఇవన్నీ వదిలేసి, ఆ? నాకు కనపడతలేడు, కనపడతలేడు అంటానవు. నువ్వు సభ చేయకుండా పో. పో.
పొమ్మంటావా?
పో.
పొమ్మంటావా అక్క?
పో.
ఎప్పుడు అంటావా అని చూస్తానా నేను. పోదా, పొమ్మంటానా అక్క?
పో.
పోతానా మరి?
పో.
మళ్ళీ రాను ఇక.
రాకుంటే పో. ఇంత ఈరోజు తక్కువ పుట్టుక ఎందుకు పుట్టినవే నువ్వు? మొదలారా, నువ్వు నాశనం కానీ పో. ఈరోజు తక్కువ దాన్ని పో.
పో పో అంటాంది. ఈ కర్రె ముఖం ఎప్పుడు పోతుందో ఏం పోతుందో. ఈ చెప్పులు నాయి కాదుగా, వాడి దాగి పని కూడా నాకు ఎక్కింది. నేను పక్కన పడుకున్నాను. నన్ను మొదలారిపో, నన్ను మొదలు ఇష్టంగా అంటది ఇది. ఇది అసలే ఈ చీర వద్దా అంటే నా మొగుడు నువ్వు చీర కట్టుకుని అందంగా ఉంటే పెళ్ళమా అంటాడు. వస్తానా నా మొగనాల?
ఏంది ఓ బుజ్జి, అంత ఆగంగా వస్తారా ఏంది?
ఏ ఊకో నువ్వు మొదలు
ఏ, ఊకో, ఎందుకు దాన్ని తిడతావు కానీ అంత ఆగంగా పడతావు ఏంది ఓ బుజ్జి, ఎందుకే? ఆ?
ఏ నీకేం తెలియదు, పో నువ్వు అది
ఏ, వద్దురా, వద్దురా. వద్దురా, మీ అక్క కాడికి పో, రా, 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 రా.
ఇద్దరు ఒకటే.
ఓ బుజ్జి, కసరా, మామగారు రా.
మిమ్మల్ని ముద్రలు ఎప్పుడు పెడతారేమో.
ఏ లెక్క పెడతామా?
బొక్క ఎప్పుడు తినాలో ఏమో.
అట్ట పోతాంది బుజ్జి. బుజ్జి రా, ఓ మా. కసరా, రా, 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 రా.
బుజ్జి లేదు, బజ్జి లేదు.
ఇక కసరా, మా బుజ్జి మంచిది, రా, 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 రా.
ఏ రాను నేను.
ఇక రావే, మామగారు రావే కసే. కానీ తాగంగా పోకు రావే. దాన్ని అన్న అడుగుతా, ఈ బుజ్జి తాగంగా పోతాంది. ఏం పోడో పోతాంది. ఇంతగానో వరుకుంటూ పోతాంది, అంతగానో ఏం తిట్టినా, ఏ పాడుముండా? కర్ర మాకు దానా? బాధ దానా? బాధగా దానా? గంతగానో అనే తిట్టుడు ఒక్కటే. వాళ్ళు ఒక్కటే వరుకుంటూ పోతా అంటే నిన్ను దాన్ని మొద్దులో పెట్ట, అట్టాడిది, ఇట్టాడిది, కర్ర మొక్క అన్నట్టు పడితే అట్టే తిట్టింది.
ఆగు, ఆగు, ఆగు.
అని అది తిడతాండే నిన్ను.
ఆగు, నేను చెప్తా, ఆగు. పూజలు చేసిందట. పూజలు చేస్తే ఆ భగవంతుడు అవపడతాడా?
అవపడడు.
కరుణిస్తాడు గాని, ఏదైనా ఆపద వచ్చిన సంపద వచ్చినా కరుణిస్తాడు గాని కంటికి అవపడతాడా?
అవపడడు.
ఆ? నీకు తెలుసు కదా? అగో గది నేను అడిగినందుకు అగో ఒకటే లొల్లి పెట్టుకుంటా పోతాను.
అయితే నిన్ను నన్ను మొద్దులో పెడుతుందట.
ఆ, దాని బొంద.
మన ఇద్దరు కాదు.
దాని లోకం.
ఒకరు తిడితే నిన్ను తిట్టాడు కదా, నేనేమన్నా దాన్ని?
ఇక నాకు సాయం పలికినావు కదా.
అన్యాయం పాడుగా నా ఉవ్వ.
ఇక అన్యాయం లేదు, పుణ్యం లేదు కానీ ఊకో. తిట్టినా నా శైలే కదా, తిట్టని.
అయితే నీ చెల్లె నిన్ను తిడుతుంది. మరి నన్ను తిట్టు ఎక్కడిది?
నువ్వు కూడా అక్కవే కదా, అయితే పాటు. ఇక మనం పడే, మనం పెద్దోళ్ళం కదా, మనం పడేదే అది తిట్టేదే కనుకో. దాని ఆయాసం, దాని మొగడు తాగుబోతు ఉండకూడదు కదా, అందుకని దానికి కోపం అంతా మన మీద ఎల్లదీసిపోయింది. కానీ ఏం కాదు కనుక్కో.
ఏం కోపం? ఆ, పశువుల మా ఇంటి దీపాన్ని ముద్దాడితే మీ ఇంటి మీసాలు కొరికినట్టు చేసింది.
అక్క కూర్చోవే, ఏం కాదు. ఇక అయితే పట్టు. అయితే కూర్చో. తిడతాది, కూర్చో.
ఏమో నాకు బాగా దూపు అవుతుంది ఏమో.
కూర్చో, కూర్చో, కూర్చో. చేసే తీరుగా చేసినాము, చెప్పే తీరుగా చెప్పిన. మీరు తప్పు పట్టుకోకురి.
ఏ, వాళ్ళు తప్పేం పట్టుకోరు కానీ నువ్వు చెప్పు, ఇంకేమనుందా?
వింటాన్రా? చెప్పేదాకా పానం ఆగుతలేదా ఏంటి నీకు?
నాకు ఆగుతుంది, నా మొగుడికి ఆగుతలేదు. దేవుడత్తా.
ఏహే, అట్టాడు ఏం లేదు కానీ. ఆగు, వచ్చి వస్తుందేమో ఆగు. ఇట్టాటి గమ్మస్తాని వీడియోలు ఇంకా ఇంకా ఎన్నో తీస్తాం. కసి సపోర్ట్ చేయండి, కసి సపోర్ట్ చేయండి.
ఏ, వాళ్ళు చేస్తారు అని చెప్పినప్పుడు చేస్తారు వాళ్ళు, మనకు తెలుసు, వాళ్ళంతా మన ఫ్రెండ్స్ కాబట్టి చేస్తారు.
ఊరుకో, చెప్పేదాకా అడ్డగాలేస్తావేంటి నువ్వు? నాకు తెలియదా ఏంటి?
చెప్పు మరి.
అయితే ఆగరాదు కషాయం.
చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేటట్టు అయితే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.
మరి అది ఎవరు కొట్టాలి?
ఏమండోయ్, గంట కొట్టును మాత్రం మర్చిపోకండి. గంట గట్టి కొట్టండి. Lucky chance.
నవ్వు ఒకసారి.
Lucky chance. All best.